కమల్ హాసన్ ఆయనలో ఉన్న టాలెంట్, అబ్జర్వేషన్, డాన్స్, పాడగలడు, నటన, వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ అన్న వాళ్ళందరూ సిస్టరు వాళ్ళంతా, ఆయన చిన్నప్పటి నుంచి డ్రామా ఆర్టిస్ట్. ఆయన చిన్నతనంలో ప్లేలు చేసేవాడు, చేసుకుంటూ చిన్నతనంలో డ్రామాలు చూసి చేసేవాడు. ఫస్ట్ ఒక గ్రూప్ డాన్సర్గా వచ్చేసి బాలచందర్ గారు చూసి, కె బాలచందర్ గారు చూసి ఆయనను సినిమా ఇండస్ట్రీకి అబ్జర్వ్ చేసుకున్నాడు. మచ్ మచ్ మన ఇండియాలో చెప్పాలంటే సినిమాలో డైలాగ్ ఏంట్రా నువ్వు కమల్ హాసన్ కానీ ఇప్పుడు సినిమాలో చెప్తున్నారు. Is talented. అంత టాలెంట్ ఉన్న వ్యక్తులు చాలా తక్కువ ఆర్టిస్టులు ఉంటారు. ఏదో వచ్చామో కదా, ఈ స్టిల్ ఆయన వర్క్ క్రియేటివిటీ అని ఉన్న ఆర్టిస్ట్ అంటే కమల్ హాసనే అనిపిస్తుంది నాకు. బాలచందర్ చెప్పాను కదా ఇందాక, నేను నా రూమ్మేట్ రాజప్ప అని ఉండేవాడు. మేమంతా బ్యాచిలర్ రూమ్స్లో ఉండేవాళ్ళం మెడ్రాస్లో. ఆ రూమ్కు మీరు నమ్మరు, ఇళయరాజా కూడా మా రూమ్కి వచ్చి వెళ్ళేవాడు. ఎందుకంటే మా రూమ్లో ఒక అతను రేడియో నుంచి ఉండే అతను కూడా ఉండేవాడు. ఆయన గురించి ఇళయరాజా తర్వాత 5 ఏళ్ల తర్వాత చెప్పారు, ఆయనే రా, ఆయన ఇళయరాజా రా అని చెప్పారు. ఆయన వైట్ ధోతి షర్ట్తో వచ్చేవాడు.